సార్ మన వ్యూవర్స్ కోసం షాకింగ్ ప్రైస్ ఉన్నాయి సార్, ఓన్లీ 299 రూపీస్.
కేవలం 299,
కేవలం 299 రూపీస్లో ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
challenging price sir.
Challenging price, మొత్తం మార్కెట్కి ఛాలెంజింగ్ ఇస్తున్నాం సార్. ఒకసారి చూసుకోండి.
Wow wow. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం
ఒకసారి స్పెషల్ ఐటమ్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కదా, మ్యారేజ్ సీజన్ ఇది స్పెషల్ ఐటమ్ ఉన్నాయి, మ్యారేజ్ స్పెషల్. ఫుల్ శారీ కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్, చూసుకోండి.
ప్యూర్ విస్కోస్ ఉంది సార్.
ప్యూర్ విస్కోస్ పైన మీకు మ్యారేజెస్ ఉన్నాయి కదా, మ్యారేజెస్ కోసం ఇలాంటి పట్టు ఐటమ్స్ చాలా కూడా చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
అవునవును, పట్టులో
ఒక శారీ ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి,
ఇది చూసుకోండి సార్, ఫుల్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. కాంట్రాస్ట్ పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తాం సార్.
హైలైట్ ఉంటుంది చాలా, ప్యూర్ కాన్సెప్ట్లో
హైలైట్ ఐటమ్స్ ఉన్నాయి సార్. ఇది ఫుల్ కాదు సార్. ఇది చూసుకోండి సార్, పల్లోకి టజల్ పాట్ వస్తాయి. ఇది మొత్తం శారీ ఫుల్ వివింగ్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
మొత్తం వీవింగ్ ఉంటుంది,
వాషబుల్ ఎంత కూడా మీరు full crush స్పెషల్ ఐటమ్ ఉన్నాయి.
special item ఉంది.
ఇది మ్యారేజ్ స్పెషల్ ఉన్నాయి సార్. ఇది చూసుకోండి, పల్లో part Crush type, మొత్తం లైనింగ్ కలర్ క్రష్ ఉన్నాయి చూసుకోండి sir.
Crush type. Okay
full lining crush ఉన్నాయి. మొత్తం మీకు డిజిటల్ ఫ్లవర్ వచ్చేసి కింద మీకు జకాట్ బార్డర్ ఉన్నాయి.
ఓకే,
లక్ష్మీపతి క్లాత్ చెప్తారు సార్ దీనికి.
అచ్చా, లక్ష్మీపతి క్లాత్ బాగుంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది.
లక్ష్మీపతి క్లాత్ అయితే అన్ని కస్టమర్స్కి తెలుసు లక్ష్మీపతి క్లాత్ ఎలా ఉంటాయి.
అవును,
ఇది అయితే సార్ క్లాత్ అయితే హైలైట్ ఉంటుంది సార్ లక్ష్మీపతి క్లాత్ అయితే. ఇది సారీ ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపి నెవర్ అవును సార్.
ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది ఇది.
ఇది చూసుకోండి పల్లో part, all over sari ఇలాంటి మొత్తం బుటిక్ డిజైన్ వచ్చేసి దారం trade work.
okay, మొత్తం silver weaving. Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి Jamal Textile. Jamal Textile అంటేనే కొత్త షాప్ వచ్చింది ఇప్పుడు. సో సార్ అంతే పాత మనిషి ఉన్నారు న్యూ స్టార్ కలెక్షన్లో. ఇప్పుడు Jamal Textile కూడా కొత్త న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇక స్పెషల్ ఆఫర్ ప్రైజెస్లో కొత్త కొత్త రకాలు తీసుకొచ్చారు. న్యూ రకాలు ఉన్నాయి మొత్తం. కస్టమర్లకు అది కావాలని న్యూ రకాలు, కొత్త రకాలు, ప్రైస్ కూడా తక్కువ కావాలంటే ఇలాంటి ఐటమ్స్ ఇప్పుడు Jamal Textile తీసుకొచ్చారు. చాలా మంచి వీడియో అవుతుందండి, మీరు మొత్తం వీడియో చూడండి. ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది, ఆఫర్ ప్రైస్లో ఉందండి. సో హై సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ సార్, బాగున్నారు సార్. ఈరోజు వచ్చేసి సార్ Jamal Textile. Jamal Textile అయితే సార్ కొత్త షాప్ మళ్ళీ ఓపెన్ చేసిన సార్. నెక్స్ట్ వేరే బ్రాంచెస్ మన దగ్గర కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ న్యూ పేరు నుంచి న్యూ బ్రాంచ్ ఇంకొకటి ఓపెన్ చేసిన సార్ Jamal Textile పేరు నుంచి. ఈ రోజు వాళ్ళు సార్ పెళ్లి సీజన్ నడుస్తుంది సార్. పెళ్లి సీజన్ అయితే చాలా నడుస్తుంది సార్. అలాంటి ఐటమ్స్ పెట్టడానికి కొట్టుకోవడానికి చాలా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్. రీజనబుల్ ప్రైజెస్లో కొత్త కొత్త varieties, daily wear, catalogue, fancy items, అలాంటి ఐటమ్స్ చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్. మన దగ్గర అయితే సార్ సింగిల్ బండల్ కూడా కావాలి అయితే all over India delivery facility available.
One set కూడా ఇచ్చేసారు.
One set కూడా అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే,
5000 10,000 చేయడానికి అవసరమే లేదు. సింగిల్ బండల్ కూడా కావాలైతే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా డెలివరీ చేస్తాం సార్.
అచ్చా
స్క్రీన్స్ పైన నెంబర్ ఉన్నాయి, నెంబర్కి వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి. వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోండి సార్. ఆన్లైన్ పేమెంట్ ఉన్నాయి, సిఓడి ఆప్షన్ అయితే లేవు. సింగిల్ బండల్ కూడా కావాలైతే మనది వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకొని తీసుకోండి సార్. ఇప్పుడు వెరైటీ చూపిస్తాం sir, one by one variety చూపిస్తాం సార్, చూసుకోండి సార్ ఒకసారి.
సార్ అడ్రస్ కూడా సేమ్ అడ్రస్ సార్ చెప్పండి.
సార్ అడ్రస్ అయితే sir Madina market, high court sir. High court ముందుకే మీకు గల్లీలో సునీత టెక్స్టైల్ ఉన్నాయి sir. Sunitha textile back side God gift building first ఫ్లోర్లో మన షాప్ ఉన్నాయి సార్. మీరు సునీత టెక్స్టైల్ దగ్గర వచ్చేసి మీరు కాల్ కూడా చేస్తే మనది స్టాప్ వాళ్ళు వచ్చేసి మీకు తీసుకుంటున్నాం సార్.
అవును సార్, ఇప్పుడైతే సార్ చెప్పినట్లు ఇప్పుడు మీకు సార్ కొత్తగా షాప్ ఓపెన్ చేశారు, బ్రాంచెస్ కూడా ఉన్నాయి వేరే, మీరు వచ్చి కూడా విజిట్ చేసి చూసి కూడా చూడవచ్చు.
ప్లీజ్ విజిట్ కూడా చేసి మీరు తీసుకోండి సార్. ఆన్లైన్లో కావాలైతే ఆన్లైన్ కూడా తీసుకోండి, విజిట్ చేయాలంటే విజిట్ కూడా చేసి మీరు తీసుకోండి సార్. వన్ బై వన్ ఐటమ్ చూపిస్తాం సార్, వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి సార్.
చూడండి.
ఇప్పుడు సార్ కొత్త ఐటమ్ తీసుకొచ్చినా సార్ మన వ్యూవర్స్ కోసం ఒకసారి చూసుకోండి సార్. ఫుల్ శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
ఓహో,
ఇది చూసుకోండి సార్, ఒక్కసారి ఫుల్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాం సార్.
చూడండి,
డిజిటల్ పళ్ళు చూసుకోండి sir, digital peacock design, two side satin పట్టా మీకు full New concept sir, కొత్త వెరైటీ ఉన్నాయి.
digital full peacock design. Wow wow, new concept.
మొత్తం మధ్యాహ్నం సాడీలో మీకు జరీ లైన్స్ కూడా ఉన్నాయి చూసుకోండి సార్.
ప్రైస్ ఎంత ఉంది సార్ ఇది?
ఇది ప్రైస్ అయితే సార్ మన వ్యూవర్స్ కోసం షాకింగ్ ప్రైస్ ఉన్నాయి సార్, ఓన్లీ 299 రూపీస్.
కేవలం 299.
కేవలం 299 రూపీస్లో ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
Challenging price sir.
Challenging price, మొత్తం మార్కెట్కి ఛాలెంజింగ్ ఇస్తున్నాం సార్. ఒకసారి చూసుకోండి, blouse part కూడా చూసుకోండి.
Wow wow,
ఇందులో డిజైన్స్ కావాలైతే సార్ వీడియో కాల్ ఆప్షన్ కదా, వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోండి. కలర్ మ్యాచింగ్ చూపిస్తే ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి సార్.
చూడండి మంచి
సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి, 8 8 పీసెస్ బండల్ వస్తాయి, బండల్ టు బండల్ తీసుకోవాలి సార్. కలర్ మ్యాచింగ్ చూసుకోండి సార్, ఎలాంటి కలర్స్ ఎలాంటి డిజైన్స్ ఓన్లీ జమాల్ టెక్స్టైల్లో రావాలి, తీసుకోవాలి సార్.
వావ్, కొత్తగా ఐటమ్ తీసుకొచ్చారు.
ఇది చూసుకోండి సార్, సూపర్ కలెక్షన్ ఉన్నాయి.
సూపర్ సూపర్ ఉంది ఐటమ్.
8 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, 8 పీసెస్ సెట్ టు సెట్ తీసుకోవాలి, కేవలం 299 రూపీస్.
299.
ఇంకొకటి చూసుకోండి సార్, పెళ్లి సీజన్ ఉన్నాయి దాని కాబట్టి సింగిల్ కాన్సెప్ట్లో చేపించిన sir. Full georgette weaving plus మీకు సిరోస్కి వర్క్ బ్లౌజ్ చాలా ఉన్నాయి సార్.
ఓహో, సిరోస్కి స్టోన్స్ వర్క్ ఉంది.
సింగిల్ కలర్లో చాలా వాంటింగ్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ శాడీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం సార్, చూసుకోండి. ఫుల్ సిరోస్కి ఉన్నాయి చూసుకోండి సార్.
ఆహా,
ప్యూర్ సాఫ్ట్ క్లాత్లో మీకు fancy tassels, all over sari కూడా ఓపెన్ చేసి చూపిస్తాం సార్.
okay,
ఇందులో అయితే సార్ చాలా బాగుంది క్లాత్, A1 cloth ఉన్నాయి చూసుకోండి సార్.
క్లాత్ అయితే చాలా బాగుంది. ఓకే,
ఇలా ఏం లేవు, జెన్యున్ షాప్ ఉన్నాయి.
అచ్చా
ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి ఇందులో సార్. ఇంకొకటి ఆప్షన్, ఇంకొకటి కలర్ కూడా ఉన్నాయి.
అచ్చా,
ఇది చూసుకోండి సార్, సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి? 100 pieces, 50 pieces, separate work blouse.
దీనికి సపరేట్ బ్లౌజ్ ఉంది కదా sir? Separate blouse.
Blouse open చేయలేదు, సారీ సార్. ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం sir.
Okay,
Separate work blouse, sequence work blouse వస్తాయి సార్.
ఆహా, చూడండి,
ఇది చూసుకోండి సార్ బ్లౌజ్ పార్ట్. ఇది అయితే సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలి తీసుకోండి సార్.
ఆహా, వైట్ కాన్సెప్ట్లో కూడా.
ఇంకా ఒకటి వైట్ కాన్సెప్ట్లో, ఇది కూడా చాలా వాంటింగ్లో ఉన్న ఐటమ్స్, చాలా నడుస్తుంది ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో ఇలాంటి ఐటమ్స్ నడుస్తుంది సార్.
ఓహో, అవునండి.
ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా అవైలబుల్గా ఉంటాయి. ఇది ప్రైస్ చెప్పాలి సార్, కేవలం 375 రూపీస్.
చెప్పండి సార్. ఓన్లీ 375.
కేవలం 375 రూపీస్లో ఇలాంటి ఐటమ్స్ జమాల్ టెక్స్టైల్లో అవైలబుల్గా ఉన్నాయి.
Easy easy, 100 రూపాయలు ప్రాఫిట్ పెట్టి అమ్మొచ్చు easy.
Easy sir, easy. 150 200 వరకే వస్తాయి మీకు ప్రాఫిట్. ఇంకొకటి చూసుకోండి సార్, నెక్స్ట్ వెరైటీ మందారం ఫ్లవర్స్.
మందారం ఫ్లవర్స్,
మందారం ఫ్లవర్స్ అయితే సార్ చాలా నడుస్తుంది ఇప్పుడు. ఫుల్ శారీ కూడా ఓపెన్ చేపిస్తాం సార్. ఇది చూసుకోండి, చాలా డిమాండింగ్లో ఉన్న ఐటమ్. పల్లో పాటు కూడా చూసుకోండి సార్, ఎలాంటి పళ్ళు ఉన్నాయి.
satin border.
Satin, two side satin border వచ్చేసి మందారం ఫ్లవర్స్ వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే
ఇది కూడా చాలా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చాలా నడుస్తుంది సార్ ఇలాంటి ఐటమ్స్. ఇది చూసుకోండి sir, blouse part contrast blouse ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఉన్నాయి. ఇది కూడా 8 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి సార్. 8 పీసెస్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి సార్.
ఓకే,
కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి సార్.
8 pieces colour matching ఉన్నాయి. Top to top colour matching ఉంటాయి చూసుకోండి సార్.
అచ్చా, చెప్పండి సార్.
ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్, ఓన్లీ 299.
ప్రైస్ 299.
ఇది కూడా 299 రూపీస్లో ఇలాంటి ఐటమ్స్ ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఇవాళ ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇవి మొత్తం.
వెరైటీ చూసుకోండి.
మంచి మంచి క్వాలిటీ ఉంటుంది.
ఇలాంటి ఐటమ్స్ చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కేవలం 299 రూపీస్. ఇంకోటి చూడండి సార్, పట్టులో తెప్పించిన సార్, మ్యారేజెస్ ఉన్నాయి కదా, మ్యారేజెస్ కోసం ఇలాంటి పట్టు ఐటమ్స్ చాలా కూడా చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
అవునవును, పట్టులో
ఒక శారీ ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
చూడండి,
ఇది చూసుకోండి సార్, ఫుల్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. కాంట్రాస్ట్ పళ్ళు ఉన్నాయి, మొత్తం సిల్వర్ డిజైన్ వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
మంచిగా ఉంది పట్టు చూడండి. వావ్,
సిల్వర్ వేవింగ్ ఉన్నాయి. కింద మీకు
6 inch border.
6 inch border ఉన్నాయి, పైన 4 ఇంచెస్ బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలాంటివి ఉన్నాయి చూసుకోండి సార్. బ్లౌజ్ కూడా చూసుకోండి సార్, 1 మీటర్ ప్లస్ కంపల్సరీ మీకు బ్లౌజ్ ఉంటాయి.
వావ్, చూడండి,
ఇది సార్ మినీ మినీ సెట్ ఉన్నాయి. 4 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి సార్. ఇవి చిన్న సెట్, కస్టమర్స్కి బెనిఫిట్ రావాలి, ఎక్కువ చూసుకొని అది లేవు సార్, కస్టమర్స్కి బెనిఫిట్ రావాలి.
4 పీస్ చిన్న సెట్. అవును,
ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్, కేవలం 450 రూపాయలు.
450.
450 రూపీస్లో ఎలాంటి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
ఇది పట్టు ఐటమ్ మీకు 450లో వస్తుంది. వన్ సెట్ కూడా తీసుకోవాలంటే తీసుకోండి.
వన్ సైడ్ కూడా తీసుకొని అమ్ముకోవచ్చు సార్. ఇది లాభం అయితే సార్ 750 800 వరకు మీకు ఈజీగా వస్తాయి సార్.
ఈజీ ఈజీ పోవచ్చు.
మన దగ్గర వచ్చేసి కేవలం 450 రూపీస్. ఇంకొకటి చూసుకోండి సార్, సాఫ్ట్ క్లాత్లో తెప్పించిన సార్, మొత్తం మీకు లైన్స్ వచ్చేసి చాలా డిజైనింగ్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
సాఫ్ట్ క్లాత్
ఇందులో అయితే మీకు డిజైన్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూసుకోండి సార్, కలంకారీ పళ్ళు, ఫుల్ డిజైనింగ్ చేసిన కలంకారీ పళ్ళు ఉన్నాయి చూసుకోండి సార్.
చూడండి, బా ఓకే,
ఆల్ ఓవర్ శాడీ మీకు మొత్తం బాందిని వచ్చేసి ఉన్నాయి చూడు.
కొత్త వెరైటీ ఉంది ఇది.
కింద గ్యాప్ లైన్స్ వచ్చేసి బార్డర్ ఉన్నాయి, కొత్త వెరైటీ ఉన్నాయి చూసుకోండి సార్.
అచ్చా,
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ క్లాత్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ మీకు ఇలాంటివి ఉన్నాయి. ఇందులో కూడా 4 to 5 designs కావాలైతే మీకు అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి కదా, వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఇందులో కూడా మీకు 8 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 8 పీసెస్ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూసుకోండి సార్, చాలా బాగున్నాయి కలర్ మ్యాచింగ్, రన్నింగ్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి ఏం లేవు కలర్స్ అయితే సార్, సెలెక్టెడ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
అచ్చా,
ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 299 రూపీస్.
299. ఇది కూడా మొత్తం ఛాలెంజింగ్ ప్రైజెస్
ఇది కూడా 29 ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి సార్, ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. వీడియో కాల్ ఆప్షన్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోండి. డిజైనింగ్ ఇంకా వేరే ఐటమ్స్ కావాలైతే కూడా మీరు డిజైన్ వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇంకొకటి చూడండి సార్, హ్యాండ్లూమ్ పేజ్ నుంచి ఇలా ఇది కూడా ఐటమ్ చాలా నడుస్తుంది.
హ్యాండ్లూమ్లో.
ఇది కూడా ప్రైస్ అయితే సార్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, లాస్ట్లో చెప్తాం ప్రైస్. ఇది చూసుకోండి సార్, ఫుల్ శారీ కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్.
ఓకే,
పళ్ళు పార్ట్ కూడా చూసుకోండి సార్, ఎలా ఉన్నాయి పళ్ళు డిజైనింగ్ చూసుకోండి సార్.
ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి సార్. ఎల్లో కాంబినేషన్ బార్డర్ వచ్చేసి ఇందులో కూడా సార్ డిజైనింగ్ ఆప్షన్ ఉన్నాయి.
అచ్చా,
ఇది ప్రైస్ అయితే సార్ షాకింగ్ ప్రైస్. ప్రైస్ అయితే సార్ లాస్ట్లో చెప్తాం సార్, చూసుకోండి. బ్లౌజ్ కూడా చూసుకోండి సార్, 1 మీటర్ కంపల్సరీ మీకు బ్లౌజ్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ ఇలాంటి కాంట్రాస్ట్ డిజైన్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా సార్ కలర్ మ్యాచింగ్ చూపిస్తాం సార్, చూసుకోండి ఒకసారి.
చూడండి,
8 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. డిజైనింగ్ కావాలి అయితే సార్ డిజైన్ మీరు వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు డిజైన్స్.
రైట్, అవును.
ఇది ప్రైస్ చెప్పాలన్నా సార్?
చెప్పండి సార్, ఇది ప్రైస్?
కేవలం 250 రూపీస్.
ఓన్లీ 250.
250 రూపాయలు. ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఈ ఐటమ్ 250 హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్స్ చూసుకోండి సార్.
ఆహా, చాలా మంచి ఐటమ్.
ఇందులో కూడా డిజైన్స్ కావాలైతే సార్, డిజైన్స్ కూడా నేను ఇచ్చేస్తాం సార్.
డైలీ వేర్ చీర రాదు ఈ ప్రైస్లో మీకు.
ఇది డైలీ వచ్చినా కూడా రాదు. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్. కేవలం 250 రూపీస్.
Challenging price.
ఇంకొకటి చూసుకోండి సార్, కొత్త కాన్సెప్ట్ సాటిన్ పట్టా వచ్చేసి కలంకారీ డిజైన్లో తెప్పించిన సార్.
కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్ ఉంది. ఇంకోసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. ఇది చూసుకోండి సార్, ఆల్ ఓవర్ సాడీ మీకు. ఇది చూసుకోండి sir, blouse part all over sari full Kalamkari design వచ్చేసి ఉన్నాయి చూసుకోండి సార్.
వావ్,
టూ సైడ్ మీకు సాటిన్ పట్టా వస్తాయి.
మొత్తం కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ ఆప్షన్ ఉన్నాయి సార్.
అచ్చా, దీంట్లో కూడా డిజైన్ ఆప్షన్ ఉన్నాయి.
అన్ని దాంట్లో మీకు ఆప్షన్ ఇస్తున్నాం.
అచ్చా,
కలంకారీ పళ్ళు, మొత్తం సాడీ మీకు ఇలాంటివి వస్తాయి సార్. ఇది తీసుకోండి. కలర్ మ్యాచింగ్ చూపిస్తాం సార్ ఒకసారి. ఇది కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. బ్లాక్ కలర్ చూసుకోండి సార్. వావ్, చాలా బ్లాక్ కలర్ అయితే చాలా వాంటింగ్లో ఉన్నాయి.
మంచిగా ఉంది. ఇది రన్నింగ్ ఐటమ్ ఉంది మొత్తం.
రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి సార్. అన్ని అయితే రన్నింగ్ ఐటమ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఇందులో డిజైన్స్ చూపిస్తాం సార్. ఇలాంటి డిజైన్స్ ఫ్లవర్ డిజైన్లో కావాలి, ఫ్లవర్ డిజైన్లో డిజైనింగ్ చాలా ఉన్నాయి సార్.
అచ్చా, ఈ డిజైన్
శాంపుల్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం సార్. ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 299 రూపీస్.
ప్రైస్ 299. అంతా మొత్తం ఇవాళ ప్రైజెస్ తక్కువ.
కేవలం 299 రూపీస్లో చాలా తక్కువ సార్. చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇది కూడా 299 రూపీస్.
రైట్,
ఇంకొకటి చూడండి సార్, నెక్స్ట్ వెరైటీ. ఇది కూడా మీకు స్టోన్ వచ్చేసి మొత్తం ఫ్లవర్ డిజైన్లో స్టోన్ వచ్చేసి సీక్వెన్స్ హెవీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి సార్.
మొత్తం స్టోన్స్ ఉన్నాయి. ఓహో,
ఒక సారీ ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. దీనికి వచ్చేసి ఫ్యాన్సీ టజల్స్, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి చూడండి సార్.
ఫ్యాన్సీ టజర్.
పల్లో పాటికి మీకు ఫ్యాన్సీ టజల్స్, మొత్తం బార్డర్ పైన మీకు స్టోన్స్ వచ్చేసి ఉన్నాయి.
ఓకే,
ఫ్యాన్సీ టజల్స్ చూసుకోండి సార్.
చూడండి. ఓకే,
మొత్తం సాడీ పైన ఫుల్ స్టోన్ వచ్చేసి. ఇది క్లాత్ మాత్రమే సార్. ఇది లక్ష్మీపతి క్లాత్ చెప్తారు సార్ దీనికి.
అచ్చా, లక్ష్మీపతి క్లాత్ బాగుంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది.
లక్ష్మీపతి క్లాత్ అయితే అన్ని కస్టమర్స్కి తెలుసు లక్ష్మీపతి క్లాత్ ఎలా ఉంటాయి.
అవును.
ఇది అయితే సార్ క్లాత్ అయితే హైలైట్ ఉంటుంది సార్ లక్ష్మీపతి క్లాత్ అయితే. ఇది చూసుకోండి సార్.
అచ్చా,
ఇందులో సపరేట్ వర్క్ బ్లౌజ్ మీకు టజల్స్ వచ్చేసి కలర్లో మీకు blouse digital sequence work blouse వస్తాయి సార్.
బ్లౌజ్ కూడా మీకు బాగుంది. అచ్చా,
ఇది బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకోండి సార్ ఒకసారి.
చూడండి. ఓకే,
కలర్ మ్యాచింగ్ చూపిస్తాం సార్. కలర్ మ్యాచింగ్ చూసుకోండి ఒకసారి. ఇది కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి కలర్ అయితే హైలైట్ ఉన్నాయి చూసుకోండి సార్.
మంచి కలర్స్ ఉన్నాయి చాలా. ఆహా, కస్టమర్ పెడితే ఒకటి కూడా ఆగదు.
6 pieces colour matching, 6 pieces set.
Okay,
Colours అయితే సార్ కస్టమర్ తీసుకుంటే వెంటనే పోతాయి సార్ ఇలాంటి ఐటమ్స్.
అవునవును.
ఇది కూడా ప్రైస్ మాత్రమే కేవలం 425 రూపాయలు.
425.
425 రూపీస్లో ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో చూసుకోండి సార్.
తక్కువ సార్, ఇవాళ మొత్తం తక్కువ ప్రైస్.
ఇది అయితే ఆఫర్ ప్రైస్ ఉన్నాయి సార్. కొత్త షాప్ ఓపెన్ చేసిన దాని కాబట్టి ఇలాంటి ప్రైజెస్ మనకు అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇది చూసుకోండి సార్. ఇది కూడా హైలైట్ ఐటమ్ చూపిస్తున్నాం సార్. ఇది అయితే మార్కెట్లో ప్రైస్ ఎంత ఉన్నా చూసుకోండి సార్.
ఆహా,
ఇది ఐటమ్కి 450, 500 మన మార్కెట్లో ఉన్నాయి చూసుకోండి సార్. ఇప్పుడు మాది ప్రైస్ చెప్తాం సార్, షాకింగ్ అయిపోవాలి ఇలాంటి ప్రైజెస్ ఉన్నాయి.
అవునండి, ఈజీ. అచ్చా,
ఇది చూసుకోండి సార్.
ఇది వెరైటీ హైలైట్ ఉంటుంది చాలా, ప్యూర్ కాన్సెప్ట్లో
ఫుల్ శాడీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం సార్. హైలైట్ ఐటమ్స్ ఉన్నాయి సార్. ఇది ఫుల్ కాదు సార్. ఇది చూసుకోండి సార్. పల్లోకి టజల్ పాడ్ వస్తాయి. ఇది మొత్తం శాడీ ఫుల్ వివింగ్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
మొత్తం వీవింగ్ ఉంటుంది.
వాషేబుల్ ఎంత కూడా మీరు వాష్ చేసి కొట్టుకోవచ్చు, ఖరాబ్ అయిపోవు.
ఓకే,
ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా సపరేట్ వర్క్ బ్లౌజ్.
హెవీ చమ్కీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది కూడా బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ ఉన్నాయి చూసుకోండి సార్.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. అచ్చా సరే.
ఇది కూడా 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. 6 పీసెస్ మీరు సెట్ టు సెటే తీసుకోవాలి.
ఓకే.
సింగిల్ పీసెస్ అయితే మన దగ్గర అస్సలు ఆప్షన్ లేవు సార్. ఏమైనా తీసుకోవాలి అంటే బండల్ టు బండలే, సింగిల్ పీసెస్ అయితే మన దగ్గర ఉండవు సార్.
అవును.
ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్. మార్కెట్లో అయితే 450, 500 ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి కేవలం 375 రూపీస్.
ఓన్లీ 375. ఈ వెరైటీ ఇది ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి ఇవి అలా మొత్తం చాలా తక్కువ ప్రైస్, మంచి వెరైటీ తీసుకొచ్చారు సార్.
375 రూపాయల్లో ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. ఛాలెంజింగ్ ఇస్తున్నాం సార్. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇంకొకటి కొత్త కాన్సెప్ట్లో కొత్త ఐటమ్స్ తెప్పించిన సార్. ఇది అయితే మార్కెట్లో ఉండవు సార్. ఇలాంటి ఐటమ్స్ మార్కెట్లోనే లేవు చెప్తున్నాం సార్.
ఆహా, చాలా చాలా బాగుంది సార్.
చాలా బాగున్నాయి. మొత్తం మీకు వీవింగ్ ఉన్నాయి. మొత్తం మీకు సార్ వీవింగ్ వచ్చేసి ఉన్నాయి.
స్పెషల్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం
ఒకసారి స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కదా, మ్యారేజ్ సీజన్ ఇది స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. మ్యారేజ్ స్పెషల్ ఫుల్ శారీ కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్, చూసుకోండి.
ప్యూర్ విస్క్ వస్తుంది సార్.
ప్యూర్ విస్కోస్ పైన మీకు మొత్తం దారం చేసి రెడీ చేసిన ఐటమ్ ఉన్నాయి చూడ.
వా,
కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మీకు ఇలాంటి ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చూసుకోండి సార్ ఎలా ఉన్నాయి.
అవునండి.
ఇది 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి సార్. ఇది కూడా ప్రైస్ చెప్తే షాకింగ్ అయిపోవాలి సార్.
అచ్చా,
ఇది అయితే మార్కెట్లోనే లేవు మీకు ఐటమ్. ఇక్కడ చూపిస్తున్నాం. ఇది చూసుకోండి సార్, 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 6 పీసెస్ మీరు సెట్ టు సెట్టే తీసుకోవాలి సార్.
తీసుకోవాలి. వన్ సెట్ కూడా తీసుకోవాలంటే తీసుకోండి.
వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా కావాలైతే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మా కస్టమర్స్ కోసం. వేరే షాప్స్లో అయితే సార్ 5000 చేయాలి, 10,000 చేయాలి, మన దగ్గర ఎట్లా ఉండవు సార్, ఏం లేవు.
ఏం లేదు చక్క.
ఇది సింగిల్ బండల్ కూడా కావాలి అయితే తీసుకోండి. ప్రైస్ చెప్పాలి సార్, ఇది కేవలం 599 రూపీస్.
ప్రైస్ ఎంత సార్ చెప్పండి? ఓన్లీ 599 ప్యూర్ మంచి ఐటమ్ ఉంది.
599 రూపీస్లో ప్యూర్ విస్కోస్ వచ్చేసి మీకు దారం వీవింగ్ థ్రెడ్ వచ్చేసి మీకు అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇంకొకటి చూసుకోండి సార్, ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో.
అవునవును, ఇది అయితే కాన్సెప్ట్ మధురై చాలా.
ఇది అయితే సార్ చాలా కాన్సెప్ట్ అయితే సార్ చాలా నడుస్తూనే ఉంటాయి. ఇది ఒక సారీ ఫుల్ ఓపెన్ కూడా చేసి నెవర్ గ్రీన్ అవును సార్.
అవును, ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది ఇది.
ఇది చూసుకోండి పల్లో పార్ట్, ఆల్ ఓవర్ శారీ ఇలాంటి మొత్తం బుటిక్ డిజైన్ వచ్చేసి దారం ట్రేడ్ వర్క్ వచ్చేసి బార్డర్ ఉన్నాయి.
ఓకే, మొత్తం సిల్వర్ వీవింగ్. అచ్చా,
ఇది చూసుకోండి సార్. ఇందులో అయితే separate embroidery work blouse, separate embroidery work blouse ఉన్నాయి.
ఓ separate blouse.
ఇది అయితే ఇంత ముందుకే మీకు చమ్కీ వర్క్ బ్లౌజ్ చూపించిన, ఇది అయితే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్.
అవును, ఓకే.
ఇది చూసుకోండి సార్. 6 పీసెస్, ఇందులో కూడా 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇది కూడా 6 పీసెస్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి సార్.
తీసుకోవాలి. అచ్చా,
ఇది హోల్సేల్ షాప్ ఉన్నాయి ప్యూర్, ఇట్లా ఏం లేవు. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి కదా సార్, వీడియో కాల్ చేసి ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉన్నాయి.
అవును. అచ్చా,
ఇది కూడా డిజైన్స్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది అయితే డైరెక్ట్ చార్ట్ ఉన్నాయి కదా సార్.
అవును,
ఇంకొకటి చూపిస్తాం sir, light chart.
Light shirt కూడా.
లైట్ చార్ట్ కూడా ఇది కూడా హైలైట్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఓహో, చాలా హైలైట్ ఉంది.
ఫుల్ ఇది కూడా ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్ మా కస్టమర్స్ కోసంకి.
ఒకటి. అచ్చా, చాలా క్వాలిటీ సూపర్ ఉంటుంది ఇది.
ఇది చూసుకోండి సార్, పల్లో పార్ట్ చాలా సాఫ్ట్ క్వాలిటీ సార్. ఇది ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి. ఇందులో అయితే సార్ కాపీస్ కూడా వస్తాయి మీకు.
ఓకే,
ఆల్ ఓవర్ సాడీ మీకు ఇలాంటి బూటిక్ డిజైన్ వచ్చేసి ఉన్నాయి. ఇది కూడా సపరేట్ వర్క్ బ్లౌజ్, సిల్వర్ చమ్కీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఇట్లా బ్లౌజ్. అచ్చా,
ఇది కూడా ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్. ఇందులో కూడా 6 పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
6 pieces colour matching వస్తాయి.
Okay.
6 pieces set to set తీసుకోవాలి. ఇది కూడా కలర్ మ్యాచింగ్ చూసుకోండి సార్ ఒకసారి. హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్ చార్ట్ ఉన్నాయి. ఇది ఎప్పుడైతే డార్క్ చార్ట్ చూపించినా కదా, ఇది లైట్ చార్ట్, లైట్ కూడా లైట్ కలర్ చార్ట్ కూడా ఉన్నాయి.
అచ్చా, అవునవును, లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది.
ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్, షాకింగ్ ప్రైస్.
చెప్పండి ప్రైస్.
ఇది కూడా కేవలం 450 రూపాయలు, 450 రూపీస్ సార్.
450,
మార్కెట్లో మీరు టాలీ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్ సార్.
రీజనబుల్ ప్రైస్ చాలా.
మార్కెట్లో మీరు టాలీ చేసుకోండి సార్, 550 600 వరకు మన ఇది మార్కెట్లో ఉన్నాయి సార్.
అవునవును,
మన దగ్గర వచ్చేసి కేవలం 450 రూపాయలు.
చాలా తక్కువ, మంచిగా ఉంది చూడండి.
ఇది చూసుకోండి సార్, డిజిటల్ క్రష్ ఉన్నాయి.
డిజిటల్ క్రష్
డిజిటల్ క్రష్ చాలా సాఫ్ట్ ఉంటాయి. షోరూమ్ క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
న్యూ కాన్సెప్ట్లో.
న్యూ కాన్సెప్ట్లో షోరూమ్ క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి. బాక్స్ ప్యాకింగ్ కాంబోలో వస్తాయి సార్. ఇది కూడా ఫుల్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం సార్ ఒకసారి. Full crush స్పెషల్ ఐటమ్ ఉన్నాయి.
special item ఉంది.
ఇది మ్యారేజ్ స్పెషల్ ఉన్నాయి సార్. ఇది చూసుకోండి, పల్లో part Crush type, మొత్తం లైనింగ్ కలర్ క్రష్ ఉన్నాయి చూసుకోండి sir.
Crush type. Okay
full lining crush ఉన్నాయి. మొత్తం మీకు డిజిటల్ ఫ్లవర్ వచ్చేసి కింద మీకు జకాట్ బార్డర్ ఉన్నాయి, కాపర్ జరీ ఉన్నాయి.
ఓకే, అచ్చా,
అది కూడా కాపర్ జరీ వచ్చేసి ఇలాంటి ఫ్లవర్ డిజిటల్ ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి చూసుకోండి. బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకోండి సార్, చాలా బాగున్నాయి. 1 మీటర్ ప్లస్ మీకు కంపల్సరీ బ్లౌజ్ ఉంటాయి.
బాగుంది బాగుంది సార్.
ఫుల్ కాపర్ బార్డర్లో వచ్చేసి డిజిటల్ క్రష్ ఐటమ్ ఉన్నాయి చూసుకోండి సార్.
ఓకే,
కలర్ మ్యాచింగ్ చూపిస్తాం సార్ ఒకసారి. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి, బాక్స్ ఐటమ్ ఉన్నాయి.
బాక్స్లో వస్తుంది మీకు.
ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి sir.
Showroom test.
Showroom test item ఉన్నాయి. ఇది వీడియో అయితే లెంత్ అయితే కదా సార్, కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం, మొత్తం ఐటమ్స్ చూపడానికి పాసిబుల్ లేవు వీడియోలో.
ఓకే, అవునండి. లేదు, అవునవును.
ఇది చూసుకోండి sir, colour catalogue
cat, okay, క్యాట్లో కూడా
6 pieces colour matching catalogue ఉన్నాయి సార్. ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్. ప్రైస్ అయితే సార్ షాకింగ్ ప్రైస్ చెప్పాలి సార్, ఓన్లీ 499 రూపీస్.
499 ఫుల్ తక్కువ, తక్కువ అంటే చాలా రీజనబుల్, చాలా బెనిఫిట్.
499 రూపాయల్లో ఇలాంటి షోరూమ్ క్యాటలాగ్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి సార్. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి సార్. ఇప్పుడైతే వీడియో అయితే లెంత్ అయితే సార్, కొన్ని ఐటమ్స్ అయితే చూపించిన వీడియో కాల్ ఆప్షన్ కదా, మీరు వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోండి.
అవును.
ఇలాంటి జమాల్ టెక్స్టైల్లో చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీరు స్క్రీన్స్ పైన నెంబర్ ఉన్నాయి, నెంబర్కి వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి. వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోండి sir.
Okay.
Thank you for watching my video.